శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం, వైశాఖ మాసం చివరి రోజు, శ్రీ క్రోధినామ సంవత్సరం కొనసాగుతుంది. ఈరోజు తిథి అమావాస్య, నక్షత్రం రోహిణి ఉన్నది. ఈరోజు మరో విశేషం శనీశ్వర జయంతి. శనీశ్వరుని యొక్క పుట్టుక ఆవిర్భావము జరిగినటువంటి రోజు. ఈ శనీశ్వరుడు అనేటువంటి వాడు చివరి మూడు రాసులు మకర, కుంభ, మీనం, అలాగే వృశ్చిక రాశి వారిని, అలాగే కర్కాటక రాశి వారిని పీడించబోతున్నాడు. కాబట్టి ఈ రాశి వారు తప్పకుండా ఈరోజు శనీశ్వరాలయాన్ని దర్శించడం వలన శనిదోష నివృత్తి జరుగుతుంది. శనికి ఇష్టమైనటువంటి నల్ల నువ్వులతో అభిషేకం చేయడం వలన, నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వలన ఈ యొక్క శని యొక్క కటాక్షము ఈ రాశుల వారి మీద కలుగుతుంది. మరి శనికి అధిష్టాన దైవం బోళాశంకరుడు. పరమశివుణ్ణి ఆరాధించడం వలన చివరి మూడు రాశుల వారు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే కర్కాటక వృశ్చిక రాశి వారు, వీరందరి మీద అనుకూలమైనటువంటి శని శుభ కటాక్షం కలుగుతుంది. ఈ రాశుల వారు శనీశ్వర ఆలయాన్ని దర్శించేటువంటి సమయంలో నిరంతరాయమానంగా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైచరం. శనైహి అంటే మెల్లగా, చరం అంటే కదిలేటువంటి వాడు. ఒక రాశి నుండి ఇంకో రాశికి అతను ప్రయాణం చేయడానికి ఒక ముప్పై ఏళ్ళు పడుతుంది. మరి ఈ ముప్పై ఏళ్ళు కూడాను శని యొక్క కష్టాలు కలిగించేటువంటి తీవ్రత నుంచి మనం విముక్తిని పొందాలి అంటే తప్పకుండా శని స్తోత్రాన్ని మనం పారాయణం చేస్తూ, స్వామివారికి అభిషేకాలు చేస్తూ, శని పడమర దిశలో మధ్య భాగాన్ని ఉండే నవగ్రహాలలో ఆ శనికి ఈరోజు తైలాభిషేకం చేయడం వలన, శనీశ్వరాలయాన్ని దర్శించడం వలన శని దోషం నుండి మనం నివృత్తిని పొందడం జరుగుతుంది. మరిక ఈరోజు గురువారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి యొక్క శుభాశుభ ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఒకంత లాభం, ఒకంత నష్టం అన్నట్లుగా ఉన్నది. కాబట్టి ధైర్యం అనేది విడిచిపెట్టకుండా ప్రయత్నించండి, అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అనుకున్నటువంటి విధంగా విజయం ఉంటుంది, జయం వరిస్తుంది, సుఖాన్ని ఆనందాన్ని పొందగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి బంధుమిత్రుల యొక్క రాకతో ఇళ్ళంతా కలకల్లాడుతుంది. మీరు కోరినటువంటి చోటికి విహార విహారయాత్రకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంది ఈరోజు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు వ్యాపారులకు రెట్టింపు మరిన్ని లాభాలుంటాయి. విద్యార్థుల యొక్క జీవితాశయం నెరవేరుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అన్నింటిలో సక్సెస్ అవుతారు. ఈ రాశి స్త్రీలు మంచి ఆభరణాలు కొనడానికి ఆసక్తి చూపుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అనుకున్నటువంటి విధంగా కొన్నింటిలో లాభాలు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వారి నూతన జీవితాశయం నెరవేర్చుకోవడానికి ఈరోజు అనుకూలంగా ఉన్నాయి. మంచి సంకల్పంతో ముందుకెళ్ళండి, అన్నీ అనుకూలంగా ఉన్నాయి ఈరోజు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు వ్యాపారులకు మంచి లాభాలు ఉన్నాయి. గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి అడ్వకేట్స్ రంగంలో ఉన్నటువంటి వారికి మీరే పైచేయిగా ఉంటుంది. అందరిలో మంచి పేరు కీర్తిని పొందగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి విద్యార్థులకు అనుకూలంగా ఉంది ఈరోజు. వ్యాపారులకు మరిన్ని లాభాలున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులన్నింటిలో కూడాను మంచి సక్సెస్ అవుతారు, విజయం వరిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు వ్యాపారాల లావాదేవీలన్నీ కూడాను మంచి లాభదాయకంగా ఉంటుంది. అనుకున్నటువంటి విధంగా మంచి శుభాన్ని ఆనందాన్ని పొందుతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.